రేపు మా అమ్మాయి బర్త్డే, అంటే ఆగస్ట్ ట్వెల్వ్, అంటే రేపే. కరెంటు పోయిందా? కరెంటు పోయింది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మాయికి ఒక ఫ్రాక్ తీసుకొచ్చిన. వర్షం పడే టైంలో ఎవరికైనా వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. మేము ఇప్పుడే బయటికి వెళ్ళి బజ్జీలు తర్వాత గోబీ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇదిగోండి, వర్షం అయితే ఫుల్గా పడతా ఉంది మా ఊర్లో. బజ్జీల కోసమనే మేము సపరేట్గా అయితే వెళ్ళలేదు. రేపు మా పాప బర్త్డే ఉంది. ఇంకా ఈ డ్రెస్ అయితే మొన్న తీసుకొచ్చా, త్రీ డేస్ అయింది తీసుకొచ్చి. ఈరోజు హ్యాండ్స్ కుట్టించుకుందామనేసి తీసుకెళ్ళా, ఇంకా వాళ్ళైతే లేరు. అలాగే వస్తూ వస్తూ ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకొచ్చాము. స్కూల్ నుంచి అట్టే వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చి మళ్ళీ పోతే లేట్ అవుతుంది అనేసి ఇట్లనే వచ్చాము. ఇదిగోండి, ఈ సరుకులు అయితే తీసుకొచ్చాము. రేపు బర్త్డే అని చెప్పా కదా, ఇదో చాక్లెట్స్. రేపు కేక్ కటింగ్ అయితే లేదు పాపది, ఎందుకంటే మా సారు డ్యూటీకి వెళ్ళాడు. కేక్ కేకులు అలాంటివి ఏమైనా తీసుకురావాలన్నా కూడా ఒకరుంటే బాగుంటుంది కదా. సో అందుకనేసి మేము కేక్ కటింగ్ లేదు రేపు నైట్, జస్ట్ చాక్లెట్లే ఇచ్చి.
ఇదేంటి ఇది?
ఏంది ఫేస్ క్లీన్ చేసుకుండేదిలే అది. రేపు కేక్ కటింగ్ లేదు, అందుకనేసి రెండు ప్యాకెట్ చాక్లెట్లు తెచ్చాము. స్కూల్లో పంచి తర్వాత ఇక్కడ కూడా పంచాలనేసి తెచ్చాము రెండు ప్యాకెట్లు. ఇవైతే పీనట్, ఇది చపాతీలకి తర్వాత ఇంకా బ్రెడ్ లేకి వేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కి కూడా.
ఇదంటే
పిల్లలైతే ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి ఇది తీసుకొచ్చిన. ఇంతకుముందు జామ్ తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడు ఇది కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి తీసుకొచ్చా. ఇంకా స్మూతీ ఇవైతే జ్యూస్ నాకు కూడా ఇష్టమే, అందుకనేసి ఇవి కొన్ని తీసుకొచ్చిన. డ్రెస్ వేసిన తర్వాత మా అమ్మాయిని నేను ఎలా రెడీ చేస్తాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడే వచ్చామన్నమాట. ఏ రా గోబీ తిందురా. ఈ ఫ్రాక్ లేకి చూపించు. ఆ ప్యాంటు కూడా వచ్చి ఏదొచ్చి చున్నీ. ఈ ఫ్రాక్లోకి చున్నీ తర్వాత ప్యాంటు కూడా వచ్చింది. ఏమో ఇద్దరము ఒకే డ్రెస్ కుట్టించుకుందాం అనుకున్నాను. షార్ట్ వీడియోలో కూడా చూపించా కదా, నారాయణ పట్టు శారీ తీసుకున్నా నేను, కుట్టించుకుంటున్నాం ఇద్దరము అనేసి. అదైతే సరిపోలేదు, ఇద్దరికి సరిపోలే, అందుకనేసి ఇంకా వద్దనుకొని ఇంకా ఈ ఫ్రాక్ అయితే తీసుకొచ్చిన కార్తీకకి.
ఒక శారీ సరిపోదండి నిజంగానే. స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయింది కార్తిక. ఒక బాక్స్లో చాక్లెట్స్ అయితే వేసి ఇచ్చిన, కేక్ కటింగ్ లేదు కాబట్టి ఇంకా చాక్లెట్స్ బాక్స్ నిండా వేసి ఇచ్చిన. చూపెట్టు బాక్స్. ఎవరికి ఇస్తావా చాక్లెట్స్?
మా వాళ్ళకి ఇచ్చా. మా వాళ్ళకి,
మీ వాళ్ళకు? ఎవరు మీ వాళ్ళు?
మేఘ వాళ్ళకి
మేఘాకే ఇస్తావా? ఇంకెవరికి ఇవ్వా?
ఇస్తా, అందరికి ఇస్తా.
మీ ఫ్రెండ్స్ క్లాస్లో ఉండే అందరికీ ఇవ్వాలి, సరేనా? టీచర్స్కి అందరికీ. ఎందుకు ఈరోజు నువ్వు చాక్లెట్లు ఇస్తా అన్నావు అందరికీ?
అందరికి ఈరోజు పండగ రోజు కదా.
పండగ ఈరోజు పండగనా నీ హ్యాపీ బర్త్డేనా?
పండగ.
ఏం పండగ?
దీపావళి. దీపావళి పండగ.
ఈరోజు దీపావళి పండగని అందరికీ చాక్లెట్లు ఇస్తాన్నావా? నీ బర్త్డే కాదా? కాదా?
కాదు.
happy birthday కాదా? తిక్క, నీది ఈరోజు happy birthday, సరేనా తిక్క? చాలా బాగుంది ఫ్రాక్ అయితే, కరెక్ట్గా సెట్ అయింది. చున్
happy birthday పండగ రోజు.
అవునా? హ్యాపీ బ బర్త్డే వేరు, పండగ వేరు అమ్మా బుడ్డిదానా. సో ఇలా ఉంది డ్రెస్ అయితే కార్తికాది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
స్కూల్కి పోతున్నా, రెడీ అయినా?
స్కూల్ పోతున్నా.
తిరగాలనా కంపల్సరీగా? ఊరు ఊరు అన్ని కింద బాయా అన్నీ పెట్టుకో దాంట్లో. ఫస్ట్ బర్త్డే నుంచి ఈ చాక్లెట్స్ అందరికీ ఇస్తాం, చాలా టేస్టీగా ఉంటాయి. సరే క్లోజ్ చేసేయి, మూత మూత పెట్టు.
రెండు ఇస్తా, రెండు రెండు.
రెండు కాదు, ఫోర్ ఫోర్ నాలుగు నాలుగు ఇవ్వు, సరేనా? మేడం దగ్గరికి మేడం ఇస్తుంది అందరికీ. ఓకే, మూత పెట్టేసి దా స్కూల్కి పోదామా? Okay okay. Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. మా అమ్మాయి బర్త్డే ఈరోజు. సో ముద్దు పెట్టు కార్తీక్ పిల్లవు. ఓకే, స్కూల్కి అయితే బయలుదేరుతున్నాం, టైం అయిపోయిందనమాట. సో మా అమ్మాయిని మీరందరూ బ్లెస్ చేయండి, అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. Thank you so much అండి. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా హాయ్ చెప్పు. ప్లే ప్లేన్ కిస్ ఇవ్వు.
హాయ్.
ఓకే, దీంట్లో అయితే ఓని కూడా వచ్చింది. ఇంకా ఇదిగోండి ఓని, ప్యాంట్ కూడా వచ్చింది, ప్యాంట్ కూడా వచ్చిందిలే.
ప్యాంటీ రాలేదా? చూపి.
నాకు ఈ కాంబినేషన్ చాలా బాగుంది. పైన గ్రీన్ ఇంకా సిల్వర్ కలర్ చాలా బాగుంది. సో అందుకనేసి తీసుకొచ్చాను అనమాట. ఇలాంటి మోడల్లో ఉన్నాయి, అయినా కూడా ఎందుకో నాకు ఈ కలర్ నచ్చింది అనేసి తీసుకొచ్చిన. అందులో దీనికి సపరేట్గా చున్నీ కూడా వచ్చింది అనమాట. అందుకనేసి చాలా బాగా నచ్చింది నాకు ఇది ఫ్రాకు. హ్యాండ్స్ అయితే కుట్టాలి, హ్యాండ్స్ కూడా వచ్చినాయి, హాఫ్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇదిగోండి.